ఓం శాంతి. ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, మీరు జ్ఞాన వర్షమును కురిపించి సస్యశ్యామలంగా చేసేవారు. మీరు ధారణ చేయాలి, చేయించాలి. ప్రశ్న: వర్షించని మేఘాలను ఏమంటారు? జవాబు: వాటిని సోమరి మేఘాలు అని అంటారు. వర్షించే వాటిని చురుకైన మేఘాలు అని అంటారు. ధారణ ఉంటే వర్షించకుండా ఉండలేరు. ధారణ చేసి ఇతరులకు ధారణ చేయించకుంటే వారి కడుపు వీపుకు అతుక్కుంటుంది. వారు పేదవారు ప్రజల్లోకి వెళ్ళిపోతారు. ఇంకొక ప్రశ్న, స్మృతి యాత్రలో ముఖ్యమైన శ్రమ ఏది? జవాబు: స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని బిందు రూపంలో స్మృతి చేయడం. తండ్రి ఎవరో ఎలా ఉంటారో అదే స్వరూపంలో యథార్థంగా స్మృతి చేయాలి. ఇందులోనే శ్రమ ఉంది. పాట: ప్రియుడి జతలో ఎవరుంటారో. ఓం శాంతి. సముద్రముపై మేఘాలుంటాయి కనుక మేఘాలకు తండ్రి సాగరుడు. సాగరం వద్ద ఉన్న మేఘాలకే వర్షం. ఆ మేఘాలు కూడా నీరు నింపుకున్న తర్వాత వర్షిస్తాయి. మీరు కూడా నింపుకునేందుకు సాగరుని దగ్గరకు వస్తారు. సాగరుని పిల్లలు అంటేనే మేఘాలు. మీరు మధురమైన నీటిని లాక్కుంటారు. ఇప్పుడు మేఘాలు కూడా అనేక ప్రకారాలుగా ఉంటాయి. కొన్ని మేఘాలు చాలా జోరుగా వర్షిస్తాయి, వరదలు కలుగజేస్తాయి. కొన్ని తక్కువగా వర్షిస్తాయి. మీలో కూడా ఇలాగే నంబర్ వారుగా ఉన్నారు. ఎవరైతే చాలా ఎక్కువగా వర్షిస్తారో వారి పేర్లు కూడా మహిమ చేస్తారు. వర్షము బాగా కురిస్తే మనుషులు సంతోషిస్తారు. ఇది కూడా అలాగే. ఎవరైతే బాగా వర్షాన్ని కురిపిస్తారో వారిని మహిమ చేస్తారు. ఎవరు వర్షించరో వారి హృదయము సోమరిగా ఉంటుంది. వారి కడుపు నిండదు. పూర్తిగా ధారణ చేయనందున వారి కడుపు వెళ్ళి వీపుకు అతుక్కుంటుంది. కరువు వస్తే మనుషుల కడుపు వీపుకు అంటుకుంటుంది. ఇక్కడ కూడా ధారణ చేసి చేయించకపోతే వారి కడుపు వీపుకు అంటుకుంటుంది. బాగా వర్షించే వారు వెళ్ళి రాజా రాణులుగా తయారవుతారు. మిగిలిన వారు పేదవారిగా అవుతారు. పేదవారి కడుపులు వీపుకు తగులుతూ ఉంటాయి. కనుక పిల్లలు చాలా బాగా ధారణ చేయాలి. ఇందులో కూడా ఆత్మ పరమాత్ముడి జ్ఞానం ఎంత సహజమైనది. మీలో కూడా ఒకప్పుడు ఆత్మ పరమాత్మల జ్ఞానం ఉండేది కాదు అని మీకు ఇప్పుడు తెలిసింది.
కనుక కడుపు వీపుకు తగులుతుంది కదా. ముఖ్యమైనది ఆత్మ పరమాత్మని విషయం. మనుషులకు ఆత్మల గురించే తెలియకుంటే పరమాత్మను ఎలా తెలుసుకోగలరు? ఎంతో గొప్ప విద్వాంసులు, పండితులు మొదలైన వారు ఉన్నారు. వీరెవ్వరికీ ఆత్మ గురించి తెలియదు. ఆత్మ అవినాశి అని, అందులో ఎనభై నాలుగు జన్మల అవినాశి పాత్ర నిండి ఉంది అని, అది నడుస్తూనే ఉంటుంది అని ఇప్పుడు మీకు తెలుసు. ఆత్మ అవినాశి కనుక పాత్ర కూడా అవినాశినే. ఆత్మ ఆల్రౌండ్ పాత్ర ఎలా చేస్తుందో ఎవ్వరికీ తెలియదు. వారు ఆత్మనే పరమాత్మనే అంటారు. పిల్లలైన మీకు ఆది నుండి అంత్యం వరకు సంపూర్ణ జ్ఞానం ఉంది. వారు డ్రామా ఆయువు లక్షల సంవత్సరాలు అని అంటారు. ఇప్పుడు మీకు పూర్తి జ్ఞానమంతా లభించింది. ఈ తండ్రి రచించిన జ్ఞాన యజ్ఞంలో ఈ ప్రపంచమంతా స్వాహ అవుతుంది అని మీకు తెలుసు. అందుకే దేహ సహితంగా ఉన్నదంతా మర్చిపోయి స్వయాన్ని ఆత్మగా భావించమని తండ్రి చెప్తున్నారు. తండ్రిని శాంతిధామాన్ని అనగా మధురమైన ఇంటిని స్మృతి చేయండి. ఇది దుఃఖధామం. మీలో కూడా నంబర్ వార్ పురుషార్థ అనుసారం అర్థం చేయించగలరు. ఇప్పుడు మీరు జ్ఞానంతో నిండుగా ఉన్నారు. ఇక శ్రమ అంతా స్మృతిలోనే ఉంది. జన్మ జన్మాంతరాల దేహ అభిమానాన్ని నశింపచేసి దేహి అభిమానులుగా అవ్వడంలోనే చాలా శ్రమ ఉంది. చెప్పడమైతే చాలా సులభం, కానీ స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని కూడా బిందు రూపంలో స్మృతి చేయడంలోనే శ్రమ ఉంది. తండ్రి చెప్తున్నారు, నేను ఎవరో ఎలా ఉన్నానో అలా నన్ను ఎవరో కొంతమంది మాత్రమే కష్టంగా స్మృతి చేస్తారు. తండ్రి ఎలా ఉంటారో పిల్లలు కూడా అలాగే ఉంటారు కదా. స్వయాన్ని తెలుసుకుంటే తండ్రిని కూడా తెలుసుకుంటారు. చదివించేవారు ఒక్క తండ్రియే అని చదువుకునేవారు చాలామంది ఉన్నారు అని మీకు తెలుసు. తండ్రి రాజధానిని ఎలా స్థాపిస్తున్నారో పిల్లలైనా మీకు మాత్రమే తెలుసు. మిగిలిన శాస్త్రాలు మొదలైనవన్నీ భక్తి మార్గపు సామగ్రి. మీకు అర్థం చేయించేందుకు నేను ఈ మాట అనవలసి వస్తుంది, అంతేకాని నాకు ఎలాంటి అసూయ లేదు. శాస్త్రాలలో కూడా బ్రహ్మ పగలు బ్రహ్మ రాత్రి అని అంటారు, కానీ వారికి అర్థం కాదు. రాత్రి సగము పగలు సగము ఉంటుంది. మెట్ల చిత్రంపై ఎంతో సులభంగా అర్థం చేయించవచ్చు. భగవంతుడు చాలా సమర్థుడు అని, వారు ఏం కావాలి అంటే అది చేయగలరు అని మనుషులు భావిస్తారు. కానీ నేను కూడా డ్రామాలో బంధింపబడి ఉన్నాను అని తండ్రి చెప్తున్నారు.
భారతదేశానికి ఎన్నో ఆపదలు వస్తూ ఉంటాయి. అప్పుడు నేను ఏమైనా మాటి మాటికి వస్తానా? నా పాత్రకు కూడా హద్దులున్నాయి. పూర్తిగా దుఃఖము అలుముకున్నప్పుడు నేను నా సమయానికి వస్తాను. ఒక్క సెకండ్ కూడా తేడా ఉండదు. డ్రామాలో ప్రతి ఒక్కరికి ఖచ్చితమైన పాత్ర నిశ్చయింపబడి ఉంది. ఇది అత్యున్నతమైన తండ్రి అవతరణ. మళ్ళీ నంబర్ వారుగా అందరూ వస్తారు. బలహీన పిల్లలైన మీకు ఇప్పుడు తండ్రి ద్వారా జ్ఞానం లభించింది. ఈ జ్ఞానం వలన మీరు విశ్వానికి అధికారులుగా అవుతారు. మీకు ఫుల్ ఫోర్స్తో శక్తి వస్తుంది. పురుషార్థం చేసి మీరు తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అవుతారు. ఇతరులకు పాత్ర లేనే లేదు. ముఖ్యమైనది డ్రామా. ఈ డ్రామా జ్ఞానము మీకు ఇప్పుడు లభిస్తుంది. మిగిలినవన్నీ పదార్థాలు, ఎందుకంటే వాటన్నింటినీ కళ్ళతో చూడవచ్చు. ప్రపంచంలో అద్భుతమైన వారు బాబా. వారు స్వర్గాన్ని రచిస్తారు. దాన్ని హెవెన్ ప్యారడైజ్ అని అంటారు. దానికి ఎంతో గొప్ప మహిమ ఉంది. తండ్రికి తండ్రి రచనకు చాలా మహిమ ఉంది. భగవంతుడు అత్యంత ఉన్నతమైన వారు. ఉన్నతోన్నతమైన స్వర్గాన్ని తండ్రి ఎలా స్థాపిస్తున్నారో ఎవ్వరికీ కొంచెం కూడా తెలియదు. మధురమైన పిల్లలైన మీకు కూడా నెంబర్ వార్ పురుషార్థ అనుసారంగా తెలుసు. దాని అనుసారమే పదవిని పొందుతారు. ఎవరు ఎంత పురుషార్థం చేసినా డ్రామా అనుసారమే చేస్తారు. పురుషార్థం చేయకుంటే ఏమీ లభించదు. కర్మ చేయకుండా ఒక్క సెకండ్ కూడా ఉండలేరు. వారు హఠయోగం చేస్తారు, ప్రాణాయామం చేస్తారు, జడము వలె అయిపోతారు, లోపల ఉండిపోతారు. పైన మట్టి కప్పేస్తుంది. మట్టి పైన వర్షం పడితే గడ్డి కూడా మొలుస్తుంది. కానీ దాని వలన ఎలాంటి లాభము లేదు. ఎన్ని రోజులు ఇలా కూర్చొనే ఉంటారు? కర్మ అయితే తప్పకుండా చేయాల్సిందే. కర్మ సన్యాసులుగా ఎవ్వరూ అవ్వలేరు. కేవలం అన్నం మొదలైన వండుకోరు. అందువలన వారిని కర్మ సన్యాసులని అంటారు. ఈ పాత్ర కూడా వారికి డ్రామాలో లభించింది. ఈ నివృత్తి మార్గం వారు కూడా లేకుంటే భారతదేశం ఏ స్థితికి వెళ్ళి ఉండేది? భారతదేశం నెంబర్ వన్ పవిత్రంగా ఉండేది. తండ్రి మొట్టమొదట పవిత్రతను స్థాపన చేస్తారు. తర్వాత అది అర్ధకల్పం కొనసాగుతుంది. సత్యుగంలో ఒకే ధర్మం, ఒకే రాజ్యం ఉండేది. దైవీ రాజ్యం ఇప్పుడు మళ్ళీ స్థాపన అవుతూ ఉంది. ఇటువంటి మంచి మంచి స్లోగన్లు తయారు చేసి మనుషులను మేల్కొల్పాలి. మళ్ళీ దైవీ రాజ్య భాగ్యం వచ్చి తీసుకోండి.
ఇప్పుడు మీరు ఎంత బాగా అర్థం చేసుకున్నారు, కృష్ణుని శ్యామ సుందరుడు అని ఎందుకు అంటారో కూడా ఇప్పుడు మీకు తెలుసు. ఈ రోజులలో అయితే ఇలాంటి పేర్లు చాలామంది పెట్టుకుంటారు. కృష్ణునితో పోటీ పడతారు. పతిత రాజులు పావన రాజుల ముందు తల వంచి ఎలా నమస్కరిస్తారో దేవతల ముందు మీకు తెలుసు. కానీ దేవతలను గురించి తెలియనే తెలియదు. పూజ్యులుగా ఉన్న వారే మళ్ళీ పూజారులుగా అవుతారు అని పిల్లలైన మీకు తెలుసు. ఇప్పుడు మీ బుద్ధిలో జ్ఞాన చక్రం అంటే ఈ సృష్టి చక్ర జ్ఞానం అంతా ఉంది. ఇది గుర్తు ఉన్న మీ స్థితి చాలా బాగుంటుంది. కానీ మాయ స్మరణ చేయనివ్వదు, మరపింపజేస్తుంది. సదా హర్షిత ముఖ స్థితి ఉంటే మిమ్మలను దేవతలని అంటారు. లక్ష్మీనారాయణల చిత్రాలను చూసి ఎంత సంతోషిస్తారో అంత రాధాకృష్ణులు, రాముడు మొదలైన వారిని చూసి సంతోషించరు. ఎందుకంటే కృష్ణుని గురించి శాస్త్రాలలో చెడు మాటలు వ్రాసేశారు. ఈ బాబా శ్రీ నారాయణుడిగా అవుతారు కదా, బాబా ఈ లక్ష్మీనారాయణ చిత్రాన్ని చూసి సంతోషిస్తారు. పిల్లలు కూడా ఇలాగే భావించాలి. ఇంకా ఎంత సమయం ఈ పాత శరీరంలో ఉంటాము, తర్వాత వెళ్ళి రాకుమారులుగా అవుతాము. ఇది లక్ష్యం కదా. ఇది కూడా మీకు మాత్రమే తెలుసు. సంతోషంలో ఎంతగానో పులకరించిపోవాలి. ఎంత బాగా చదువుకుంటారో అంత ఉన్నత పదవిని పొందుతారు. చదవకపోతే ఏ పదవి లభిస్తుంది? విశ్వ మహారాజు మహారాణి ఎక్కడ? షౌకార్లు ఎక్కడ? ప్రజలలో నౌకర్లు చాకర్లు ఎక్కడ? విషయమంతా ఒక్కటే, కేవలం మన్మనాభవ మధ్యాజీభవ. అలఫ్ పరమాత్మ బే వారసత్వము, స్మృతి మరియు జ్ఞానము. ఇతనికి ఎంత సంతోషం కలిగింది! అల్లా లభించారు, మిగిలిందంతా ఇచ్చేశారు. ఎంత గొప్ప లాటరీ లభించింది, ఇంకేం కావాలి? మరి పిల్లలలో కూడా ఈ సంతోషం ఉండాలి. పిల్లలు చూసి సంతోషించేలాంటి ట్రాన్స్లేట్ చిత్రాన్ని అందరి కోసం తయారు చేయించండి అని తండ్రి చెప్తున్నారు. శివబాబా బ్రహ్మ ద్వారా మనకి వారసత్వాన్ని ఇస్తున్నారు. మనుషులకు కొంచెం కూడా తెలియదు, పూర్తిగా తుచ్చ బుద్ధి కలవారిగా ఉన్నారు. ఇప్పుడు మీరు తుచ్చ బుద్ధి నుండి స్వచ్ఛమైన బుద్ధి కలవారిగా అవుతున్నారు. అంతా తెలుసుకున్నారు, ఇంకేది చదివే అవసరం లేదు. ఈ చదువు ద్వారా మీకు విశ్వ చక్రవర్తి పదవి లభిస్తుంది. అందుకే తండ్రిని జ్ఞానసాగరుడు అని అంటారు. వారికి ప్రతి ఒక్కరి మనస్సు తెలుసు అని భ్రమపడతారు. కానీ తండ్రి జ్ఞానాన్ని ఇస్తారు. ఫలాని వారు బాగా చదువుకుంటారు అని టీచర్కు తెలుసు. అంతేకాని రోజంతా కూర్చొని వీరి బుద్ధిలో ఏం నడుస్తూ ఉంది అని చూడరు. ఇది అద్భుతమైన జ్ఞానం. తండ్రిని జ్ఞాన సాగరులు, సుఖశాంతి సాగరులు అని అంటారు. మీరు కూడా ఇప్పుడు మాస్టర్ జ్ఞాన సాగరులకు అవుతారు. తర్వాత ఈ బిరుదులు ఎగిరిపోతాయి. మళ్ళీ సర్వగుణ సంపన్నులు, పదహారు కళా సంపూర్ణులుగా అవుతారు. ఇది మానవులకు ఉన్నత పదవి. ఈ సమయంలో ఇది ఈశ్వరీయ పదవి. ఇవెంతో బాగా అర్థం చేసుకుని ఇతరులకు అర్థం చేయించాల్సిన విషయాలు. లక్ష్మీనారాయణ చిత్రాన్ని చూసి చాలా సంతోషించాలి. మనం ఇప్పుడు విశ్వానికి అధికారులుగా అవుతాం. జ్ఞానం ద్వారానే అన్ని గుణాలు వచ్చేస్తాయి. మన లక్ష్యాన్ని చూస్తూనే తాజాగా అయిపోతారు. అందుకే బాబా చెప్తున్నారు, ఈ లక్ష్మీనారాయణ చిత్రం ప్రతి ఒక్కరి వద్ద ఉండాలి. ఈ చిత్రము మనస్సులో ప్రేమను పెంచుతుంది. ఇది ఈ మృత్యులోకంలో చివరి జన్మ అని మనస్సుకు తడుతుంది. మళ్ళీ మేము అమరలోకంలోకి వెళ్ళి తప్పకుండా ఇలా అవుతామని భావిస్తారు. తత్వం అనగా ఆత్మనే పరమాత్మ అని కాదు. ఈ జ్ఞానమంతా బుద్ధిలో ఉండాలి. ఎప్పుడైనా ఎవరికి తెలిపినా మేము ఇప్పుడు ఎవరిని దానమివ్వండి అని అడగము. ప్రజాపిత బ్రహ్మకు చాలామంది పిల్లలున్నారు. మేము మా శరీరము, మనస్సు, ధనము ద్వారానే సేవ చేస్తాము. బ్రాహ్మణులు తమ సంపాదన ద్వారానే యజ్ఞాన్ని నడిపిస్తున్నారు. శూద్రుల డబ్బు యజ్ఞంలో ఉపయోగించము. అనేక మంది పిల్లలున్నారు. మనము మన తనువు, మనస్సు, ధనముతో ఎంత సేవ చేస్తామో, సమర్పణమవుతామో అంత గొప్ప పదవి పొందుతాము అని వారికి తెలుసు. బాబా బీజం నాటినారు అని తెలుసు. దీని ద్వారానే వీరు లక్ష్మీనారాయణలకు అవుతారు. ధనంతో అక్కడ పని లేకుంటే ఈ కార్యంలో ఎందుకు ఉపయోగించరాదు? సమర్పణ అయిన వారు ఆకలితో చస్తారా? చాలా బాగా సంభాళించబడతారు. బాబాకు ఎంత బాగా సంభాలన జరుగుతూ ఉంది. ఇతను శివబాబా రథం కదా. తండ్రి ప్రపంచమంతటినీ స్వర్గంగా తయారు చేసేవారు. వీరు అందమైన యాత్రికులు. పరంపిత పరమాత్మ వచ్చి అందరినీ అందంగా తయారు చేస్తారు. మీరు నల్లగా అనగా అపవిత్రులుగా ఉన్నవారు పవిత్రంగా అవుతారు కదా. ఎంతో సుందరమైన ప్రియతముడు వచ్చి అందరినీ పవిత్రంగా చేస్తారు. వారికి సమర్పణ అవ్వాలి, స్మృతి చేస్తూ ఉండాలి. ఎలాగైతే ఆత్మను చూడలేరో తెలుసుకోగలరో అలా పరమాత్మను కూడా తెలుసుకోగలరు. చూసేందుకైతే ఆత్మ పరమాత్మ ఇరువురు ఒకే విధమైన బిందువులు. ఇక మిగిలినదంతా జ్ఞానం. ఇవి బాగా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. ఇది పిల్లల బుద్ధిలో గుర్తు ఉండాలి. బుద్ధిలో నెంబర్ వార్ పురుషార్థ అనుసారం ధారణ జరుగుతుంది. డాక్టర్లకు కూడా మందుల పేర్లు బుద్ధిలో ఉంటాయి కదా. అంతేకాని రోగి వచ్చినప్పుడు కూర్చొని పుస్తకం చూడరు.
డాక్టర్లకు ఎన్ని పాయింట్లు గుర్తు ఉంటాయి, లాయర్లకు కూడా గుర్తు ఉంటాయి పాయింట్స్. మీ వద్ద కూడా అర్థం చేయించేందుకు పాయింట్లు ఉన్నాయి, టాపిక్స్ ఉన్నాయి, వాటిపై అర్థం చేయిస్తారు. కొన్ని పాయింట్లు కొందరికి ఉపయోగపడతాయి, కొంతమందికి కొన్ని పాయింట్లతో బాణం తగులుతుందంటే ప్రభావం పడుతుంది. పాయింట్లు అయితే అనేక ఉన్నాయి. ఎవరైతే మంచి రీతిగా ధారణ చేస్తారో వారు మంచి రీతిగా సేవ చేయగలరు. అర్ధకల్పం నుండి గొప్ప రోగులుగా ఉన్నారు. ఆత్మ పతితమైపోయింది. వారికి ఒక్క అవినాశి సర్జన్ మాత్రమే ఔషధం ఇస్తారు. వారు సదా సర్జన్గానే ఉంటారు. వారు ఎప్పుడూ జబ్బు పడరు. మిగిలిన సర్జన్లు అయితే జబ్బు పడతారు. అవినాశి సర్జన్ ఒక్కసారి మాత్రమే వచ్చి మన్మనాభవ అనే ఇంజెక్షన్ వేస్తారు. ఎంతో సులభం. చిత్రాన్ని సదా పాకెట్లో ఉంచుకోండి. ఈ బాబా నారాయణుని పూజ చేసేవారు. లక్ష్మి చిత్రాన్ని చెరిపించి కాళ్ళు ఒత్తుతూ ఉండేది. ఒంటరిగా ఉన్న నారాయణుడి చిత్రాన్ని ఉంచుకున్నారు. మనం ఎవరిని పూజిస్తూ ఉండే వారము ఇప్పుడు వారిగా మనము తయారవుతున్నాము అని మీరు తెలుసుకున్నారు. లక్ష్మి చిత్రాన్ని తీయించారు, వీడ్కోలు ఇచ్చారు అనగా ఇతనికి నేను లక్ష్మిగా అవ్వను అని పక్కా నమ్మకం ఉండేది. లక్ష్మి కూర్చొని కాళ్ళు ఒత్తడం ఇతనికి ఇష్టం లేదు. ఆ చిత్రాన్ని చూసి పురుషులు స్త్రీలతో కాళ్ళు వత్తించుకుంటారు. అక్కడ లక్ష్మి ఈ విధంగా కాళ్ళు వత్తదు. ఈ ఆచార వ్యవహారాలు అక్కడ ఉండవు స్వర్గంలో. ఈ ఆచారం రావణ రాజ్యంలోనిది. ఈ చిత్రంలో మొత్తము జ్ఞానమంతా ఇమిడి ఉంది. పైన త్రిమూర్తి చిత్రం కూడా ఉంది. ఈ జ్ఞానాన్ని రోజంతా స్మరణ చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. భారతదేశం ఇప్పుడు స్వర్గంగా తయారవుతూ ఉంది. ఇది ఎంతో మంచి జ్ఞానం, కానీ మానవుల బుద్ధిలో ఎందుకు కూర్చోదో తెలియదు. అగ్ని చాలా తీవ్రంగా తగులుకుంటుంది. అడవికి అగ్ని అంటుకోనున్నది. రావణ రాజ్యం అయితే తప్పకుండా సమాప్తం అవ్వాల్సిందే. యజ్ఞంలో పవిత్రమైన బ్రాహ్మణులు కావాలి. ఇది చాలా గొప్ప యజ్ఞం. విశ్వమంతటిలో పవిత్రతను తీసుకొచ్చే యజ్ఞం. ఆ బ్రాహ్మణులు కూడా బ్రహ్మ సంతానమేనని చెప్పుకుంటారు. అయితే వారు గర్భజనితులు, బ్రహ్మ సంతానం పవిత్ర ముఖ వంశావళి వారు కదా. కనుక వారికి ఇది అర్థం చేయించాలి. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం ఫస్ట్ పాయింట్, స్వచ్ఛమైన బుద్ధి కలవారిగా అయి అద్భుతమైన జ్ఞానాన్ని ధారణ చేసి తండ్రి సమానం మాస్టర్ జ్ఞాన సాగరులుగా అవ్వాలి. జ్ఞానము ద్వారా సర్వగుణాలను స్వయంలో ధారణ చేయాలి.
సెకండ్ పాయింట్, బాబా ఎలాగైతే తనువు, మనస్సు, ధనమును సేవలో ఉపయోగించి సమర్పితులయ్యారో అలా తండ్రి సమానంగా మీకున్నదంతా ఈశ్వరీయ సేవలో సఫలం చేసుకోవాలి. సదా తాజాగా ఉండేందుకు లక్ష్యం ఉండేటటువంటి చిత్రాన్ని, లక్ష్మీనారాయణల చిత్రాన్ని మీ జతలో ఉంచుకోవాలి. వరదానము ఏకరస స్థితి ద్వారా సదా ఒక్క తండ్రిని అనుసరించే ప్రసన్న చిత్ భవ. పిల్లలైన మీకు బ్రహ్మ బాబా జీవితం ఒక యాక్యురేట్ ఖచ్చితమైన కంప్యూటర్ లాంటిది. ఎలాగైతే ఈ రోజులలో కంప్యూటర్ ద్వారా ప్రతి ప్రశ్నకు సమాధానం అడుగుతారో అలా మనస్సులో ఎప్పుడు ఏ ప్రశ్న ఉత్పన్నమైనా ఏమిటి, ఎందుకు, ఎలా అనే ప్రశ్నలకు బదులు బ్రహ్మ బాబా జీవితము అనే కంప్యూటర్లో చూడండి. ఎందుకు, ఎలా అనే ప్రశ్నలు ఇలాలోకి మారిపోతాయి. ప్రశ్న చిత్తులకు బదులు ప్రసన్న చిత్తులుగా అయిపోతారు. ప్రసన్న చిత్తులు అంటే ఏకరస స్థితిలో ఒక్క తండ్రిని అనుసరించేవారు. స్లోగన్: ఆత్మిక శక్తి యొక్క ఆధారంపై సదా ఆరోగ్యంగా ఉండే అనుభవం చేయండి. విశేషమైనటువంటి సూచన: బ్రహ్మవత్సలందరూ జనవరి ఒకటి నుండి ముప్పై ఒకటవ తేదీ వరకు విశేషంగా అంతర్ముఖత యొక్క గుహలో కూర్చొని యోగ తపస్సు చేస్తూ పూర్తి కల్పానికి తమ శక్తిశాలి మనస్సు ద్వారా విశేషంగా సకాషిచ్చే సేవ చేయండి. ఈ లక్ష్యంతో ఈ మాసం యొక్క పత్రపుష్పంలో ఏవైతే అవ్యక్త సూచనలు పంపించారో అవి పూర్తి జనవరి మాసంలో మురళి క్రింద వ్రాస్తూ ఉన్నారు. మీరందరూ ఈ పాయింట్లపై విశేషంగా మనన చింతన చేస్తూ మనసా సేవ యొక్క అనుభవీలుగా అవ్వండి. అవ్యక్త ఇషారా: శక్తిశాలి మనస్సు ద్వారా సకాషిచ్చే సేవ చేయటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. శాంతి దూతలైన పిల్లలందరూ ఎక్కడ ఉంటున్నా నడుస్తూ తిరుగుతూ సదా స్వయాన్ని శాంతి దూతలుగా భావించి నడవండి. ఎవరైతే స్వయం శాంతి స్వరూపము శక్తిశాలి స్వరూపంలో స్థితమై ఉంటారో వారు ఇతరులకు కూడా శాంతి మరియు శక్తుల సకాశిస్తూ ఉంటారు. ఓం శాంతి.